హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఎవరైనా మొదటిసారి వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So last videos anniversary vlog చూసి చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. Thank you so much. So దానికంటే ముందు వీడియో మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను. మాకు క్వార్టర్స్ శాంక్షన్ అయితే అయిందని చెప్పాను కదా. సో మేము బెంగాల్ వచ్చినాక బయట ప్రైవేట్ రూమ్లోనే ఒక 2 మంత్స్ అవుతుంది ఉన్నాము. ఇప్పుడైతే మాకు క్వార్టర్స్ షిఫ్ట్ అవ్వబోతున్నాము. సో ఈరోజు ఫైనల్గా ఇంకా ఇదేంటంటే May 4th రోజు మేము షిఫ్ట్ అయ్యాము. సో ఆ రోజు మార్నింగ్ వచ్చేసి ఇదిగోండి ఇంకా బ్యాగులన్నీ సర్దుకుంటూ ఫస్ట్ నేను చేయాల్సిన కబోర్డ్స్ అవి ఖాళీ చేసేసి మేము ఏమైతే అక్కడి నుంచి ఏ బ్యాగ్స్లో అయితే తీసుకొచ్చామో ఆ బ్యాగ్స్లోనే ఐటమ్స్ అన్నీ సర్దుకుంటున్నాం అనమాట. బట్టలు అవన్నీ ప్యాక్ చేస్తున్నాను. సో ఇలా ఆ రోజు మధ్యాహ్నానికి వెళ్ళిపోతామని చెప్పి అక్కడ మీరు షార్ట్ వీడియోస్లో ఒక అక్కని చూసారు కదా, బీఎస్ఎఫ్లోనే మన శ్రీకాకుళం అక్క అండ్ వాళ్ళ హస్బెండ్ కూడా ఇద్దరు బీఎస్ఎఫ్లోనే వర్క్ చేస్తున్నారు. సో గ్రేట్ అసలు. సో వాళ్ళు మా పక్కనే పక్క బ్లాక్లోనే. సో వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళిపోతామని చెప్పి లంచ్కి అయితే ఇన్వైట్ చేశారు. నేను ముందు రోజు వెళ్ళి అక్కడే లంచ్ చేసి హౌస్ క్లీన్ చేసి వచ్చాను అని కూడా చెప్పాను ఒక లాస్ట్ వీడియోలో. సో ఈరోజు ఇంకా లంచ్కి అక్కడ స్పెషల్గా ఇన్వైట్ చేశారనమాట. సో ఈరోజు అక్క వచ్చేసి Dum biryani రైతా చేసింది. నిజంగా హైదరాబాద్ బిర్యానీ లాగా ఆసమ్ అంటే ఆసమ్ చేసింది. మా ఆయన కూడాను అక్కడికే లంచ్కి అయితే వచ్చేసారు. సో లంచ్ చేసి ప్యాకింగ్ చేస్తూ నేను లంచ్కి అయితే నన్ను పికప్ చేసుకోవడానికి కూడా అక్కే వచ్చి అక్క తీసుకుని వెళ్ళి అక్కడ లంచ్ చేసేసి కొద్దిసేపు ఉన్నప్పుడు మా ఆయన వస్తే రిటర్న్ మళ్ళీ మా వారు నేను బాబు ఇంటికి వచ్చేసి 5 ఆ టైం అలా అయిపోయింది ఈవినింగ్. మళ్ళీ అంతా ప్యాక్ చేసేసుకున్నాం అనమాట. సో అంతా చాలా ప్యాక్డ్గా ఉండేది రోజంతా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడాను అటు ఇటు వెళ్ళడం. లైక్ మేము ఉంటున్న రూమ్కి మాకు ఇప్పుడు ఉంటున్న అదే క్వార్టర్కి ఒక 2.5 కిలోమీటర్స్ ఇలా ఉండొచ్చు. అంటే వెంటనే ఆటో ఎక్కితే ఆటో దొరుకుతుంది, టోటోస్ కూడా ఉంటాయి, 10 రూపీస్ ఛార్జ్. కానీ ఇప్పుడు మేము క్వార్టర్ షిఫ్ట్ అయిన తర్వాత మా ఆయన వెళ్ళాల్సిన వర్క్ ప్లేస్కి ఒక 1 కిలోమీటర్ దూరం అయిందనమాట. సో ప్రైవేట్ రూమ్లో ఉంటే అది దగ్గర, ఇక్కడికి రావడం వల్ల కొంచెం దూరం అయింది. సో ఫైనల్గా మళ్ళీ లంచ్ చేసి వచ్చి ఇదిగోండి ఈ విధంగా ఒక్కలం చేసి ముందు ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ రోజు కూడా రెస్ట్ ఇవ్వలేదు సండే అయినా. సో నాకు వీలైనంత నేను చేసేసుకున్నాను. అండ్ మా ఆయన వచ్చినాక ఇంకా ఫటాఫట్ బ్యాగ్స్ అన్నీ సర్దారనమాట. లైక్ దగ్గరే కదా, సో తీసుకెళ్ళడానికి వీలైనట్టు చేసుకున్నాం. బ్యాగ్స్ అలా కట్టేసామన్నమాట. కొన్ని బాబు సామాన్లు బ్యాగ్స్ ఇలా ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేసాము. తీసుకొచ్చినప్పుడు ఇంకా కిచెన్ ఇంకెలా ఉంది, ఇది ఇంకా సర్దాలి ఇది మొత్తం ఇంకాను.
అలా ఎక్కించేద్దాం అంటున్నారు మా ఆయన. ఏంటో. ఏ నాన్న, పాలు కింద పడేస్తున్నావు ఎందుకు? ఇలా అయితే సర్దాము, అలా బండిలో ఎక్కించేయడమే ఇంకా. అందుకని కొన్ని కొన్ని ఇంకా కట్టలేదు సరిగా, చూడాలి. అంత అయినాక కొంచెం మళ్ళీ ఇల్లు ఒకసారి చెత్త చెత్త అదంతా తీసేసి వెళ్ళాలి. మళ్ళీ వెళ్ళినాక ఇవన్నీ సర్దుకోవడం. అది బ్రష్లో ఒకటి ఉంది, ఇక్కడ నా చెప్పులు ఉన్నాయి, మర్చిపోయినాము, మర్చిపోతానేమో. సో వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ అయితే పడుతుంది అన్నీ సర్దుకోవడానికి. అమ్మో, ఒక్కొక్కటి మెల్లగా ఏమి లేవనుకున్నాం కానీ ఇన్ని సామాన్లు అయిపోయి ఇన్ని మూటలు వచ్చాయో అసలు.
సో మీరు నమ్మరు, ఇల్లంతా కూడాను ఒక 2 అవర్స్లోనే మొత్తం సర్దేశామన్నమాట. పెద్ద లగేజ్ ఏం లేదు, బట్ మెల్లమెల్లగా ఏం లేవు అనుకున్నాం కానీ చాలా బ్యాగ్స్, అంటే ఒక ట్రక్ అయితే హాఫ్ ట్రక్ అయితే ఫిల్ అయిపోయింది. బెడ్, ఫ్రిడ్జ్, ఇంకా ఒక్కొక్కటి మెల్లగా మేము వచ్చేటప్పుడు కొన్ని ఐటమ్స్ తక్కువ ఉన్నాయి కానీ ఇప్పుడు ఇంకా మెల్లమెల్లగా మా ఆర్మీ వాళ్ళతో ఇదే ఇంకా వెళ్ళడం, సర్దుకోవడం, మళ్ళీ మారడం, ఎవ్రీ 3 ఇయర్స్కి ఆ తీసుకున్న ఐటమ్స్ అమ్మేయడం, మళ్ళీ కొనుక్కోవడం. అబ్బా ఎంత ఇంకా చాలా లాసెస్ ఉంటాయి, చాలా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో దాంతో పాటుగా ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. సో ఇదిగోండి, ఇక్కడ ప్రైవేట్ రూమ్లో ఉంటే ఏంటంటే బెడ్ అండ్ ఫ్యాన్స్ ఇవంతా వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. సో ఇప్పుడు క్వార్టర్స్ ఇంకా చాలా హ్యాపీ. సో 2 బెడ్రూమ్స్, అక్కడైతే సింగిల్ రూమ్, చిన్న కిచెన్, వాష్రూమ్స్తోనే అడ్జస్ట్ అయ్యాం. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే రూమ్ అనమాట. సో ఇంకా ఓల్డ్ హౌస్లో ఇదే, అంటే బయట ప్రైవేట్ రూమ్లో ఉంటే ప్రైవేట్ లైఫ్ ఎలా ఉంటుంది, సివిలియన్స్తో కలిసి ఉంటే దాన్ని కూడాను ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం వచ్చిందనమాట. ఇప్పటి వరకు నేను మా ఆయనతోనే ఉన్నాను, కానీ ఎప్పుడు ప్రైవేట్ రూమ్లో రెంట్కి ఉండలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ టైం ఒక 2 months, 2.5 months ఉన్నాము. అండ్ మళ్ళీ క్యాంప్కి వెళ్ళిపోతున్నాం. క్యాంప్లో చాలా బాగుంటుంది, సివిలియన్స్తో మనకి సంబంధం ఉండదు. అండ్ క్వార్టర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ నుంచి ఇంకా క్వార్టర్స్లోనే వ్లాగ్స్ చూస్తారు. సో ఫైనల్గా నేనైతే ఇంకా ఈవినింగ్ అయిపోయింది, 6 అయిపోయింది, ఇంకా వెహికల్ రాలేదు. ఇంక ఈరోజు వెళ్తామా, అన్నీ సర్దేశాము, వెళ్తామా లేదంటే రేపు షిఫ్ట్ అవుతామా అన్న టెన్షన్లోనే ఉండేదాన్ని. ఫైనల్గా 6:30, 6:45 అయిపోయింది అనుకోండి. మా ఆయన వెహికల్ తీసుకొని వచ్చారు, అంటే మాకు ప్రొవైడ్ చేస్తారు ట్రక్. సో అది తీసుకురాతే బయట వెహికల్ అయినా తీసుకొచ్చేయండి, ఎందుకు వెయిట్ చేస్తున్నారని చెప్పి నేను, లేదు ట్రక్ ఎక్కడికో వెళ్ళిందని చెప్పి ఆయన మొత్తానికి ఇంకేమున్నాయా ఇంకేమైనా మర్చిపోయామా అనుకుంటూ అలా బయటకు వెళ్ళి అన్నీ ఎక్కించేసినాక మళ్ళీ అన్నీ ఒకసారి నేను చెక్ చేస్తున్నాను. సో అన్నీ ఇంకో విషయం ఏంటంటే నేను ఈ మధ్య కొంచెం వెయిట్ లాస్ అయ్యాను. మళ్ళీ ఈ ఒక 15 డేస్ నుంచి మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతున్నానేమో అనిపిస్తుంది, వీడియో చూస్తుంటే అలా అనిపిస్తుంది అనమాట. సో చూసుకోవాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఫ్రెండ్స్ అక్కడ ఉన్న వాళ్ళందరూ, నేను ఎక్కడుంటే అక్కడ నాకు చుట్టూ ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోతారనమాట. నేను అందరితో కూడా కలిసిపోతాను. సో వచ్చేస్తా ఉంటే అందరూ చాలా ఫీల్ అయ్యారు. అండ్ వాసు వాళ్ళు అయితే ఇంకా చాలా ఫీల్ అయ్యారు. ఒకరు కామెంట్ చేశారు వాసు వాళ్ళకి క్వార్టర్ శాంక్షన్ అవ్వలేదని చెప్పి.
వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్లోనే శాంక్షన్ అయ్యి మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇంకా అప్లై కూడా చేసినట్టు లేరు. వాళ్ళకి బయట కంఫర్ట్ ఉన్నారంట. సో మేబీ చెప్పలేము ఇంకా తర్వాత. ప్రస్తుతం వాళ్ళైతే రావట్లేదు. సో మేమైతే వచ్చాం. ఇదిగోండి, ఫైనల్గా ఇంకా లాక్ చేసి తాళం వచ్చేసి వన్ ఆంటీకి ఇచ్చేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. నాతో పాటుగా వాళ్ళు చుట్టూ అదే పక్కన 4 రూమ్స్ కదా మావి, వాళ్ళందరూ కలిసి చాలా అంటే వస్తూ ఉండు రేణుక అంటారు అని చెప్పి కొంచెం ఫీల్ అయ్యారు. మా నీతు దీది ఉన్నారు కదా, అది వాసవుల అమ్మగారు అయితే చాలా ముందు నేను వెళ్ళిపోతానన్న 2 డేస్ నుంచే ఏడుస్తానే ఉన్నారు. నాకెందుకు అయితే ఏడుపు అయితే రాలేదు. నాకు అక్కడ బాగానే అనిపించింది. రూమ్ చాలా కూల్గా ఉండేది, బాగా అనిపించింది వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. కానీ క్యాంప్లో ఇంకా బాగుంటుంది. ఇక్కడ మన తెలుగు వాళ్ళు చుట్టూ ఉన్నారు అండ్ ఇంకా అంటే రూమ్స్ పెద్దవి అండ్ కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అక్కడ చిన్నగా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది కదా బాబుకి ఆడుకోవడానికి, అంతా లోపల గ్రౌండ్ అంత ఉంటుంది కాబట్టి బాగుంటుంది. సో ఈ విధంగా టాటా బాయ్ బాయ్ చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ అయ్యాము రూమ్కి. అదిగోండి స్కూటీ తీసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకా అదే అక్క వాళ్ళు ఉన్నారు కదా, అప్పటికి వాళ్ళకి నాకు ఛానల్ ఉందని తెలీదు. తర్వాత వాళ్ళే సడన్గా ఎందుకో వీడియోస్ చూస్తూ చూస్తూ ఒకరోజు వీడియో చూసి ఆ తర్వాత నుంచి ఇగో వీడియో తీ వీడియో తీ అని చెప్పి వీడియో తీస్తే నేను అదే షార్ట్స్ పెట్టాను. ఆ రోజు వీడియో తీస్తుంటే ఏ అన్నిటికీ వీడియో తీస్తావేంటి, తొందరగా సామాన్లు సర్దుదాం అని చెప్పి ఇంకా అలా అలా వాళ్ళు చాలా హెల్ప్ చేశారు ఆ నైట్. ఇంకా రాగానే బెడ్ అవన్నీ సర్దేసి ఆ నైట్ పాలైతే పొంగించలేదు, లేట్ అయిపోయింది కదా. సో ఇదైతే ఫైనల్గా మా రూమ్ అనమాట. ఒక 1 వీక్ అలా పట్టేసింది మెల్లగా అన్నీ సర్దుకోవటానికి. ఇదిగోండి ఇదొక రూమ్. ఫ్రంట్ రూమ్లో అయితే ఇలా బెడ్ వేసుకొని దేవుడిది కూడా పెట్టేసుకున్నాము, చిన్న స్టాండ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే అక్కడికంటే మస్కిటోస్ బాధ లేదు, అన్నింటికి జాలీ డోర్లు ఉన్నాయి కాబట్టి మస్కిటో నెట్స్ ఉన్నాయి, కొంచెం ఇబ్బంది లేదు. అక్కడ విపరీతమైన మస్కిటోస్ ఉండేవి, దోమలు. సో ఇదిగోండి ఇది బయట గ్రౌండ్ చూసి కనిపిస్తుంది కదా మీకు, ఇంకా రాను రాను వీడియోస్లో చూపిస్తాను. అండ్ అల్మరా ఉంది. ఇదిగోండి బట్టలన్నీ ఇలా సర్దుకున్నా. ఈ బట్టలన్నీ, ఈ బట్టల బ్యాగులన్నీ కూడా ఇంకొక ఆమె వచ్చి మొత్తం ఆవిడే అన్నీ సర్ది పెట్టారు మేము వచ్చిన నెక్స్ట్ డే. ఆ ముందు రోజు బెడ్స్ కానీ సామాన్లు కిచెన్లో డబ్బాలు అన్నీ ఆ అక్క వాళ్ళు సర్దేశారు. అలా మనిషి ఒక చెరో పని హెల్ప్ చేస్తే చాలా హెల్ప్ అయ్యింది. ఎందుకంటే ఆ టైంలో మనకి ఈ బార్డర్లో అదే ఈ టైం ఉండే ఏంటి ఈ మధ్య ఆపరేషన్ సింధూర్ అని ఇంకా కొంచెం వారు సెన్సిటివ్గా ఉండేది బయట ఆర్మీ వాళ్ళంటే కదా. సో అస్సలు రెస్ట్ ఉండేది కదా. ఆ టైంలో మేము షిఫ్ట్ అయ్యాము. నేను ఆ టైంలో అందుకనే వీడియోస్ ఏది పోస్ట్ చేయలేదు. సో ఇదిగోండి ఇదైతే మెయిన్ బెడ్రూమ్ అనమాట. బెడ్ అవన్నీ ఇలా వేసుకున్నాం. బాబు పడుకున్నప్పుడు అన్నీ సెట్ అయిన ఒక 2 డేస్ తర్వాత నేను వీడియో చూసి మళ్ళీ మీకు క్వార్టర్ కోసం చూపిస్తున్నాను.
సో అదనమాట క్వార్టర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తానికి అయితే షిఫ్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి మీరు డైలీ వ్లాగ్స్ చూద్దరు కానీ ఇది కిచెన్ అండ్ వాష్రూమ్స్ అయ్యి. సో నెక్స్ట్ మరొక మంచి గుడ్ న్యూస్తో కలుస్తాను. నెక్స్ట్ వ్లాగ్ మిస్ చేయకుండా చూడండి. టాటా బాయ్, సబ్స్క్రైబ్.